స్త్రీలు మంత్రోపాసన చేయవచ్చా? ఇది అనుమానం. చాలా విచిత్రంగా ఉంది కదా. స్త్రీలు మంత్రోపాసన ఎందుకు చేయకూడదండి? ఒకసారి నేను లలితా సహస్రం మీద ఉపన్యాసం చెప్తున్నాను. ఆ కూర్చున్నటువంటి వాళ్ళలో ఒక ఆవిడ లేచారు. స్వామి నాకు చిన్న అనుమానం అన్నారు. చెప్పమ్మా అన్నాను. లలితా సహస్రం ఆడవాళ్ళు పారాయణ చేయవచ్చా? ఇది నా అనుమానం అన్నారు. ఒక్క క్షణం ఆగి నేను, ఏమ్మా ఎందుకు చేయకూడదు? లలితా త్రిపుర సుందరి అంటే ఆవిడ కూడా త్రిమూర్తే కదా, మరి ఆడవాళ్ళు ఎందుకు పారాయణ చేయకూడదు అన్నాను. అలా కాదండి, వాళ్ళు తప్పులు చదువుతున్నారు అని. ఇది వేరు. ఇప్పుడు నువ్వు రెండు ప్రశ్నలు అడిగావు. వాళ్ళు తప్పులు చదువుతున్నారు ఏం చేయమంటారు అని ఒకటి, రెండోది అసలు వాళ్ళు పారాయణ చేయవచ్చా అనేది ఒకటి. మరి రెండు కలిపేస్తే ఎట్లా మీకు? వాళ్ళు తప్పులు చదువుతున్నారు అని మీకు నమ్మకం వస్తే నామాలు చదవండి. అంటే శ్లోకాలు పారాయణ చేయకుండా విడిగా నామాలు చేయండి. విడిగా నామాలు చేయండి. అంటే శ్రీమాత్యై నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, ఇలా మీరు నామాలు విడివిడిగా వారానికి ఒక్కసారన్నా మీరు నామాలు చదవండి. అలా కనుక చదివితే మీకు తప్పు అనేది ఎక్కడ ఉన్నదో మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మనకి సామాన్యంగా ఉండేది ఏమిటి అంటే, అమ్మవారిని గురించి చెప్పేటప్పుడు చూడండి, షట్చక్రాల్లో అమ్మవారి యొక్క స్వరూపాన్ని వివరిస్తాం. అప్పుడు రక్తవర్ణ త్రిలోచన అని మనం చదువుతాం. అది రక్తవర్ణ కాదు, ఆ రక్తవర్ణ, ఎరుపు తెలుపు కలిసినటువంటి రంగు కలిగినటువంటిది, పాటల వర్ణం కలిగినటువంటిది, అది ఆ రక్తము అంటే. ఆ రక్తవర్ణ త్రిలోచన అలా చదవాలి. మరి అవి సంధి జరిగినప్పుడు రక్తవర్ణ అని వచ్చేస్తుంది అక్కడ. ఇటువంటి తప్పులు ఏమన్నా ఉంటే మీరు నామాలు చదవండి. నామాలు చదివితే మీకు ఆ తప్పులన్నీ కూడా కరెక్ట్ అయిపోతాయి అని చెప్పాను. అంటే ఆవిడ వెంటనే, అలా కాదండి, మా మామగారు ఉండగా అమ్మవారు మా ఇంట్లో తిరుగుతూ ఉండేది, రాత్రులను గజ్జల చప్పుడు వినిపించేది మాకు ఇంట్లోనూ. చాలా బాగుందమ్మా. మనం ఉంటున్నది సత్యనారాయణపురంలో. అమ్మ కొంచెం ఓపికగా వినండి. గాంధీనగరం, గవర్నర్పేట, సత్యనారాయణపురం ఈ మూడు ప్రాంతాలు కూడా పూర్తిగా బ్రాహ్మణ్ లొకాలిటీ. ఇది పూర్వకాలంలో ఇదంతా కూడా పూర్తిగా బ్రాహ్మణులే ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మెజారిటీ బ్రాహ్మణులే ఉంటారు. ఈ బ్రాహ్మణులంతా కూడా ఆ రోజుల్లో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, ధనవంతులు వీళ్ళు. కాబట్టి వీళ్ళు బయట పనికి పెద్దగా వెళ్ళేవాళ్ళు కాదు. వీళ్ళందరికీ కూడా ఇంట్లో దేవతార్చన అనేది ఉండేది. అందరికీ శ్రీచక్రం ఉండేది. అందరి ఇంట్లోనూ కూడా శ్రీచక్రం ఉండేది. శ్రీచక్రాన్ని ప్రతి వాళ్ళు పూజ చేసేవాళ్ళు, దానికి సంబంధించిన మంత్రాలు ఉపాసన చేసేవాళ్ళు. కాబట్టి ఈ మూడు ప్రాంతాల్లోనూ మీరు ఎక్కడ కలిపినప్పటికీ కూడా ఇదే మాట చెప్తారు. అమ్మవారు మా ఇంట్లో తిరిగేది, మాకు గజ్జల చప్పుడు వినిపిస్తుంది, ప్రతివాడు ఇదే మాట చెప్తాడు. కాబట్టి అదేం కాదు, మీకు ఆడవాళ్ళు చదవచ్చు అంటే శుభ్రంగా చదవచ్చు, లలితా సహస్రం పారాయణ చేయవచ్చు. అంతేకాదు మంత్రోపాసన. ఇప్పుడు ఇక్కడ ఇంకో మాట, వాళ్ళు తప్పులు చదువుతున్నారు కదా, దాన్ని సమాధానం చెప్పారు కదా. మీరు నామపారాయణ కాకుండా నామాలు విడివిడిగా చదవండి, అప్పుడు మీకు తప్పులు రావు. అది ఏది కరెక్ట్గా ఉచ్చరించాలో మీకు తెలిసిపోతుంది. మీరు ఈ పని చేయండి. ఇప్పుడు మనకి స్త్రీలు మంత్రోపాసన చేయవచ్చా అనేది అనుమానం. స్త్రీలు మంత్రోపాసన చేయొచ్చా అంటే ఎందుకు చేయకూడదు? పూర్ణదీక్ష ఇచ్చినప్పుడు పురుషుడికైతే నాథ అనేటటువంటి ఆ పేరు చివర అనేది ఉండాలి, మన నాథ సంప్రదాయం. అలాగే స్త్రీ కనుక అయినట్టయితే అంబా అని ఉండాలి. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. అందుకే దీక్షానామం చూడండి మన వాళ్ళందరికీ కూడా పరమానందనాథ, విరజానందనాథ, సదానందనాథ, సుఖానందనాథ, పరశివానందనాథ, పరమాత్మానందనాథ, ఏదైనా సరే నాథ అనేటటువంటి మాట మాత్రం ఆ చివర ఉంటుంది పురుషుడికి. అదే స్త్రీలకైతే కామేశ్వరి అంబ, వజ్రేశ్వరి అంబ, అంబ అనే ఆ శబ్దం చివర ఉంటుంది. భగమాలిన్యంబ, ఇలా అంబ అనే శబ్దం చివర ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటి, స్త్రీలు కూడా మంత్రోపదేశం తీసుకుని పూర్ణదీక్ష కూడా తీసుకున్నారు అనే మాటగా ఇక్కడ చెప్తూ ఉన్నది.
మరి స్త్రీలు పూర్ణదీక్ష తీసుకున్నారు అని మంత్రశాస్త్రంలో చెబుతూ వాళ్ళకు కూడా ఒక దీక్షానామం చెప్పినప్పుడు స్త్రీలు మంత్రోపాసన చేయవచ్చా అనే అనుమానం ఎందుకు వస్తుంది మనకి? ఆది విద్యకి మూలం ఎవరు అంటే లోపాముద్ర అని చెప్పాం. ఆవిడ అగస్త్యుడి యొక్క భార్య. మరి ఆవిడ స్త్రీనే కదా. అసలు శ్రీ విద్యా పరంపర మొట్టమొదటి శ్రీ విద్య ఎక్కడ ప్రారంభమైంది అంటే పరమేశ్వరి పరమేశ్వరుని అడిగింది. ఆ పరమేశ్వరుడు పరమేశ్వరుడికి శ్రీ విద్యను ఉపదేశం చేశాడు అని చెప్తున్నాం. ఆవిడ కొంతకాలం ఆ విద్యను ఉపాసన చేసి సిద్ధి పొంది ఆ తర్వాత ఉమామహేశ్వరులకు చెప్పింది, వాళ్ళు లక్ష్మీనారాయణులకు చెప్పారు, వాళ్ళు వాణి హిరణ్యగర్భులకు చెప్పారు, వాళ్ళు ఇంద్రాయ దేవతలకి అందరికీ కూడా చెప్పారు అన్నాం. ఈ రకంగా ఈ విద్య దేవలోకం అంతా వ్యాపించింది అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ ఏమవుతుంది? ఉమామహేశ్వరులు ఇద్దరికీ చెప్పారు కదా, వాళ్ళిద్దరికీ దీక్షానామం ఇచ్చారు కదా. అలాగే లక్ష్మీనారాయణలకి వాణి హిరణ్యగర్భులకి కూడా పూర్ణదీక్ష ఇవ్వటం, దాంతోపాటుగా వాళ్ళకి దీక్షానామాలు ఇవ్వటం కూడా జరిగింది కదా. మరి ఇంతమంది మంత్రం తీసుకుని వాళ్ళు ఉపాసన చేసినటువంటి వాళ్ళు, సిద్ధి పొందినటువంటి వాళ్ళు ఇంతమంది ఉంటే మరి ఇవాళ మీరు వచ్చి స్త్రీలు మంత్రోపాసన చేయవచ్చా అని అడుగుతారేంటి? ఎందుకు చేయకూడదు? శుభ్రంగా చేయవచ్చు, స్త్రీలు మంత్రోపాసన చేయవచ్చు, ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం కూడా లేదు. అయితే చేయకూడదు అని మనం ఎందుకంటున్నామంటే వాళ్ళ యొక్క మన యొక్క ఆధిక్యాన్ని నిలబెట్టుకోవటానికి, వాళ్ళని మనం ఒప్పుకోవటం లేదు అంతే. వాళ్ళు మనతో సమానం అని మనం ఒప్పుకోవటానికి ఇష్టపడటం లేదు. ఈ కారణం చేతనే స్త్రీలు మంత్రోపాసన చేయకూడదు. ఇప్పటికి కూడా కొన్ని కొన్ని సంప్రదాయాల్లో ఉంది, స్త్రీలకి పూర్ణదీక్ష ఇవ్వరు వాళ్ళ సంప్రదాయంలో, పూర్ణదీక్ష వాళ్ళ పంచేసి మహామంత్రం వరకే చెప్తారు. అదేమిటయ్యా అని అడిగాను నేను వాళ్ళని. అంటే స్త్రీలకి పూర్ణదీక్ష కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు పరమేశ్వరి స్వరూపం అవుతారండి, అప్పుడు వాళ్ళతో మనం సేవలు చేయించుకోకూడదు కదా ఇంట్లో, అందుకని వాళ్ళకి పూర్ణదీక్ష ఇవ్వము. వాళ్ళు ఆవిడ పరమేశ్వరి స్వరూపం అయితే నువ్వు పరమేశ్వర స్వరూపం అవుతున్నావు కదయ్యా, మరి ఇంకా తేడా ఏముంది? ఇందులో ఉన్న తేడాల్లో ఒక్కటే, వాళ్ళ యొక్క ఆధిక్యాన్ని మనం ఒప్పుకోము. ఈ కారణం చేతనే వాళ్ళు మంత్రోపాసన చేయడానికి వీల్లేదు అని మనం చెప్తున్నాం. అంతకన్నా ఇంకో కారణం అనేది ఏం లేదు. స్త్రీలు మంత్రోపాసన శుభ్రంగా చేయవచ్చు.